అందరికీ hi friends, welcome to Bhuvan TV YouTube channel. Rythu Bandhu డబ్బులపైన తాజా వార్త ఏంటో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటివరకు రైతు బంధు పడినట్టయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ పడకపోతే మాత్రం డెఫినెట్గా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ దగ్గర టాపిక్లోకి అయితే వెళ్దాము. ఇక చూసుకోవచ్చు, తాజా వార్త, తెలంగాణ రైతులకు షాకు, రైతు బంధు నిధులు ఎప్పుడంటే అనే మెయిన్ హెడ్లైన్స్తో చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర రైతులకు షాక్, యాసంగి రైతు బంధు పెట్టుబడి సాయం కోసం రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల సాయం అందించారు, ఎన్ని నిధులు విడుదల చేశారన్న దానిపై స్పష్టత అయితే రాలేదు. అయితే 2 ఎకరాల లోపు వారికైతే ప్రస్తుతానికి డబ్బులు అందినట్టు సమాచారం అయితే వచ్చింది. ఎకరం భూమి గల కొందరు రైతులకు కూడా తమకు పెట్టుబడి సాయం అందలేదని మళ్ళీ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే ప్రస్తుతానికి 2.5 ఎకరాలు 3 ఎకరాల వరకు అయితే ప్రక్రియ అయితే జరుగుతుంది. బట్ అందులో మళ్ళీ 1 ఎకరా దాంట్లో ఉన్న వాళ్ళకి కొంతమందికి పడలేదనేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మొత్తానికి ఫిబ్రవరి నెలాఖరులో ఒక రైతు బంధు డబ్బులు ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అంటే గతంలో ఏ విధైతే డబ్బులు పంపిణీ చేసినారో సో ఆ విధంగా మొత్తం ఫిబ్రవరి ఆఖరి నాటికి కంప్లీట్ అందరికీ ఈ రైతు బంధు డబ్బులు విడుదలయ్యనట్టు సమాచారం అయితే వచ్చింది. అయితే మొత్తానికి ఫిబ్రవరి 10 అంటే ఫిబ్రవరి మొదటి వారం అండ్ రెండో వారంలోగా ఈ 10 ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రేషన్ కార్డు ధరలో కూడా కొత్త శుభవార్త అయితే వచ్చిందనమాట. దానిపైన ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మీ సేవ ద్వారా దరఖాస్తులు స్వీకరించడం, ఇదివరకు ఉన్న కార్డులు కుటుంబ సభ్యుల్ని చేర్చే విషయంపై చర్చించి నిర్ణయానికి రానున్నట్టు తెలుస్తుంది. అయితే దీనిపైన తాజా సమాచారం మళ్ళీ నేను మరొక అప్డేట్లో పెడతాను అఫీషియల్గా రాగానే. ప్రస్తుతానికి రైతు బంధుకు సంబంధించింది చూసుకున్నట్టయితే మనకు ఫిబ్రవరి 10లోగా ఈ 10 ఎకరాల్లో వరకు అయితే పడతాయి అండ్ నెలాఖరులోగా అందరికైతే డబ్బులు పడనున్నట్టు సమాచారం. అయితే ఈ వీడియోని డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి వాళ్ళు కూడా తెలియచేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.